వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని విధాలు ఆదుకుంటామని సిద్దిపేట జిల్లా ఆర్డీఓ సదానందం పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో వడగండ్ల వానతో దెబ్బతిన్న వరి, కూరగాయల తోట, మొక్కజొన్న పంటలను మండల వ్యవసాయాధికారి మల్లేశంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడవెల్లి పరివాహక ప్రాంతంలో సాగు చేసిన 574 మంది రైతులకు సంబంధించిన 1600 ఎకరాల్లో వరి పంట పూర్తిగా దెబ్బతిందని ప్రాథమిక అంచనా వేశామన్నారు. వ్యవసాయ రెవెన్యూ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో దెబ్బతిన్న పంటలను పరిశీలించి ఉన్నతాధికారులకు నివేదిస్తామన్నారు. నష్టపోయిన పంట వివరాలను ప్రభుత్వానికి నివేదిస్తామన్నారు. ఆయన వెంట తహసీల్దార్ ఉదయశ్రీ, ఏఈఓలు, పంట నష్టపోయిన రైతులు ఉన్నారు.
అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరిది పోయినా కూడా మా వాళ్ళు ఏఈఓలకు చెప్పేటట్టు చూసుకోండి. అన్నీ చూపిస్తే అవన్నీ రికార్డ్ చేసి రిపోర్ట్ పంపడానికి కలెక్టర్ గారి నుండి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ డ్యామేజ్ రిపోర్ట్లు అది పంపిస్తాము. అర్జెంట్ ఇదేమో ఏఈఓ చేస్తున్నారు, అది మా రెవెన్యూ వాళ్ళు చేస్తారు.